నమస్తే, మీ Padmavathi astronumerologist. Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకు ముందు వీడియోలో జన్మ సంఖ్య 3 నుంచి డెస్టినీ నంబర్లు 9 వరకు ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 4 గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే జన్మ సంఖ్య వరకు 3 వరకు అయిపోయింది. ఇప్పుడు జన్మ సంఖ్య 4 నుంచి మొదలు పెడుతున్నాం అన్నమాట. ఈ జన్మ సంఖ్య 4 గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా సరే 4, 13, 22, 31 ఈ తేదీలలో జన్మించిన వారి యొక్క గుణగణాలు, వీరి బలాలు, బలహీనతలు తెలుసుకుందాం. ఈ నంబరు వ్యక్తులపై రాహు గ్రహ ప్రభావం ఉంటుంది. ఈ తేదీల్లో పిల్లలు పుట్టినప్పుడు తల్లిదండ్రులు కొంచెం నిరాశకు అయితే గురవుతారు. ఈ 13వ తేదీ అంటే, ఈ సంఖ్య అంటే చాలామందికి ఎందుకో భయం. భయపడాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకో తల్లిదండ్రులు భయపడతారు. కానీ 13వ తేదీలో ముఖ్యంగా పుట్టిన వారి తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంకా తల్లిదండ్రులు ఉద్యోగాలలో కూడా ఎదుగుదల అనేది ఉంటుందన్నమాట. అందువలన 13వ తేదీ పుట్టిన పిల్లలు పుడితే అందరూ భయపడతారు, కానీ అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండొచ్చు. 4వ నంబరు పాజిటివ్ లక్షణాలు ఇప్పుడు చెప్తాను. వీళ్ళు నిర్మాణాత్మక వైఖరి, పద్ధతి, వాస్తవిక పంద, స్థిరత్వం, ప్రశాంతత, నైపుణ్యత, శాస్త్రీయమైన బాధ్యత, దృక్పథం, కష్టించే తత్వం, నిజాయితీ, విశ్వాసంగా ఉండడం, పట్టుదల. వీళ్ళు ఏదైనా సరే నిర్దేశిస్తే ఏ రంగంలో అయినా కృషి చేస్తారు. నిజాయితీగా ఉండి ఎటువంటి కార్యమైనా సాధిస్తారు వీళ్ళు. ఎప్పుడో ఏదో ఒక పని ఉండాలి వీళ్ళకి. ఉంటే ఆనందంగా ఉంటారు, లేకపోతే దిగులుగా ఉంటారు. వీళ్ళు ఏ పని లేకుండా కూర్చోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. వీళ్ళు ఏదైనా ఒక పద్ధతి ప్రకారంగా ఏ పనైనా నిర్వహిస్తారు. వీళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుందంటే, ఏ పనినైనా సరే సకాలంలో పూర్తి చేసే గుణం వీరిలో ఉంది. వీరు నిరంతర శ్రమజీవులు. దీనివలనే ఉన్నతి స్థానాన్ని సంపాదిస్తారు. కష్టపడే తత్వం ఉంటేనే ఎప్పుడైనా కానీ ఉన్నత స్థానానికి చేరుకోగలం అనేది వీళ్ళు నిరూపిస్తారు.
వీరు నిస్వార్థపరులు. ఇతరులు వీరి సహాయాన్ని కోరుకుంటారు. ఈ నంబరు వ్యక్తుల్లో ఇంజనీర్లు, డిజైనర్లు, శాస్త్రవేత్తలు, రైతులు, న్యాయవాదులు, అధ్యాపకులు, విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు ఉంటారు. ఈ నాలుగవ నంబర్ వాళ్ళల్లో ఈ నాలుగవ number hard number. Store cleaner కానించి ఆఫీసర్ల వరకు కూడా వీళ్ళు కష్టంగా కష్టపడి పైకి ఎదిగిన వాళ్ళల్లో వీళ్ళల్లో పైకి ఎదిగిన వాళ్ళే ఉంటారు. వీళ్ళు ఏదైనా సరే చిన్న వ్యాపారం ఏదైనా మొదలుపెట్టినా అది లాస్ట్కి ఏమవుద్దంటే చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోద్ది. ఉన్నత స్థానాన్ని తప్పనిసరిగా చేరుకుంటారు వీళ్ళు. వీరు రాజకీయ నాయకులుగా, లాయర్లుగా, మేనేజర్లుగా మంచి పేరు సంపాదించుకుంటారు. వీళ్ళకి నూతనంగా ఏదైనా సరే నూతనంగా చేయాలని నూతన టెక్నాలజీ అయిన కంప్యూటర్స్ రంగంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వీళ్ళల్లో నెగటివ్ లక్షణాలు ఉంటాయి. వీళ్ళకి కల్పనా చాతుర్యం తక్కువ. ముక్కుసూటిగా పోతారే కానీ కల్పించి మాట్లాడడం చేతరాదు వీళ్ళకి. నటన అసలు చేతరాదు. ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ అట్లా ఉంటారనమాట. స్థిరమైన ఆలోచనలు కలిగి ఉంటారు. మొండితనం, మొండి వాదన, అతి గంభీరం. ఆ గంభీరం కూడా అక్కడ ఏమీ విషయం ఉండదు. ఈ గంభీరాన్ని చూసి యువతలు వాళ్ళు భయపడే విధంగా ఉంటారు. అంత గంభీరంగా ఉంటారు. ఆధిపత్యం వీరికి ఉన్నత. వీళ్ళ చెడు లక్షణాలు ఏంటంటే వీళ్ళు ఏదైనా సరే వీళ్ళ ఆధిపత్యంలో ఉండాల. అట్లాంటిదంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా. అట్లాంటి లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. వీటి వలన వీరి ఎదుగుదల కుంటుపడుతుంది. విశ్రాంతి లేకుండా పనిచేస్తారు. ఈ నాలుగో నంబరే హార్డ్ నంబర్ సంఖ్య కాబట్టి కష్టపడతారు, విశ్రాంతి లేకుండా పనిచేస్తారు. దీని వలన కొంచెం ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. దీని గురించి కొద్దిగా ఆలోచించుకోవాలి వీళ్ళు. అంటే ఎక్కువ శ్రమిస్తే ఆరోగ్యం దెబ్బతింటుంది కదా. కొంచెం రెస్ట్ తీసుకుంటూ పనిచేసుకుంటున్నట్టయితే వీళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఈ నెగటివ్స్నైనా తగ్గించుకుంటే మంచిది. ఇవండి వీరి గురించి. ఇంకా వీళ్ళకు చెప్పాలంటే చాలానే ఉన్నాయి, చెప్పలేం కదా వీడియోలలో, చాలా లెంత్ అవుతుంది. అందుకే కొన్ని వివరాలే ఇచ్చాను. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.